చేసే ముందే చెప్పాను నా బాధ చెప్పుకుంటా ఫోన్ పెట్టేస్తాను ఎందుకంటే నా బాధ ఎవరికి చెప్పలేను కదా నాకు ఎవరు లేడు నీ వల్ల నీ పుణ్యం చెప్పి నేను ఎవరిదో ఫ్రెండ్ అంటే ఫస్ట్ ఆడికి ఫోన్ చేసి నీ మాడాను నేను

నేను మాట్లాడుతున్నప్పుడు వన్ మినిట్ ఆగి వింటే చెప్పు నువ్వు వెళ్తా అన్నప్పుడు నేను ఏమైనా ఆపి నేను ఏమైనా అయ్యి చేస్తే నువ్వు మాట అంటే నాకు పడ్డది తగులుతుంది ఆ పిల్లకి ఇంకా నువ్వు వద్దు అది నుదిలిచుకోవడానికో లేకపోతే నీ దగ్గర ఉన్నది ఇంకేదో చేయడానికి అది నేను తను జడ్జ్ చేసుకుంటా మాట్లాడి ఆల్రెడీ నీ గురించి చెప్పాల్సిందంతా చెప్పేసింది అర్థమైందా ఓకే ఆ తర్వాత కూడా నువ్వెవరు కాదు మరిద్దరికి సంబంధం అన్నప్పుడు నా జీవితం తెచ్చేయడానికి నువ్వెవరు నేను ఎవరు తెచ్చుకుంటా నీకులాగా ఇంటికి ఆ నువ్వు తెచ్చుకుంటావు సాయి ఆడొక్కడే అది ఒప్పుకుంటా ఒప్పుకుంటా అండ్ ఆ విషయాల్లో కూడా తప్పట్లో ఎప్పుడు కూడా కానీ ఈ విషయంలో ఎంత కాల్ చేసావు చూడు そんなんだ